వస్త్రాలను ధరించి ఒక గోడకు పసుపు రాసి కుంకుమతో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రూపాలను, అంటే ఏదైనా ఒక చక్కగా పడగ రూపంలో కానీ మూడు పాముల ఆకారంలో కానీ ఆకారంగా చక్కగా తీర్చిదిద్ది దీపం పెట్టి ధూపం వేయాలి. ఆ తరువాత మనం ఇంట్లో తయారు చేసుకున్న ఈ పుట్టకు చక్కగా మనం పసుపు కుంకుమతో అలాగే గంధంతో అర్చించాలి. ఆ తరువాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పెట్టవలసిన నైవేద్యం ఏమిటి అంటే చిమ్మిలిని అలాగే చలివిడిని తప్పనిసరిగా నైవేద్యం పెట్టాలి. తప్పనిసరిగా చిమ్మిలి చలివిడి అనేవి నాగుల చవితిలో ముఖ్యమైన నైవేద్యాలు కాబట్టి తప్పనిసరిగా ఈ రెండు నైవేద్యాలను పెట్టాలి. అలాగే అరటి పళ్ళను కూడా చక్కగా నైవేద్యం పెట్టి సంతానం కావాలనుకున్న వారు తప్పకుండా చక్కగా జంటగా ఉండే రెండు అరటిపళ్లను నాగుల చవితి సందర్భంగా నాగుల చవితి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి నైవేద్యం పెట్టి మీ మనసులో కోరికను కోరుకుంటే తప్పనిసరిగా సంతానం కలుగుతుంది. ఈ విధంగా మనం చక్కగా నైవేద్యాన్ని పెట్టిన తర్వాత మనం తయారు చేసుకున్న పుట్టపై అలా కొంచెం కొంచెంగా చిమ్మిలి చలివిడి తీసుకుని మూడు సార్లు ఈ విధంగా చెప్పుకుంటూ, అంటే ఎలా అంటే నడుం తొక్కితే నావాడనుకో, పడగ తొక్కితే పగవాడనుకో, చీకటి మాటున తిరిగేవాళ్ళం, రక్షించు కాపాడు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని ఈ విధంగా మూడు సార్లు చెప్పుకుంటూ చక్కగా ఆ చిమ్మిల్ని చలివిడిని అలా నాగుల చవితి రోజున మనం ఇంట్లో తయారు చేసుకున్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆ పడగలపై అలా అలా గోడకు పెట్టాలన్నమాట. అలా పెట్టిన తర్వాత చక్కగా పాలు కూడా పోయాలి. ఇక్కడ మనం ఆవు పాలను తీసుకుని చక్కగా పాలు కూడా ఆవు పాలను మాత్రమే వాడాలి. ఆవు పాలను తీసుకుని అలా చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిపై మూడు పడగలపై అలా పోయాలి. అలాగే ఆవు పాలను కూడా చక్కగా నైవేద్యం పెట్టాలి. ఈరోజు స్త్రీలు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి, పూర్తి ఉపవాసం చేయాలి ఎవరైనా. అలాగే నాగుల చవితి రోజు మనం ప్రసాదాన్ని ఎప్పుడు తినాలి అంటే పూర్తి ఉపవాసం ఉంటూ మూడు గంటల లోపు చవితి తిథి వెళ్ళిపోకుండా నాగుల చవితి తిథి ఉంటుండగానే మనం చక్కగా చిమ్మిలి చలివిడి ప్రసాదాన్ని తీసుకోవాలి. ఒక్కసారే తినాలి. ఇలా చేయడం అనేది ఖచ్చితమైన పద్ధతి. కాబట్టి ఉపవాసం చేస్తున్న వాళ్ళు తప్పనిసరిగా ఒక్కసారే తినాలి. అలాగే ఆ మీకు ఎప్పుడైనా ఆకలి అనిపిస్తే మీరు కాస్త పాలు తాగొచ్చు, కానీ తినడం మాత్రం ఒక్కసారే మీరు ఆ ప్రసాదాన్ని తినాలి. మీకు ప్రసాదం ఆ చిమ్మిలి చలివిడి తిని ఉండలేని వాళ్ళైతే మీరు రెండు అరటిపళ్ళను కూడా మీరు తప్పనిసరిగా తీసుకోవచ్చు, ఏమీ తప్పులేదు. కానీ అస్తమానం మాత్రం ప్రసాదాన్ని కూడా తినకూడదు, ఒక్కసారే ప్రసాదం తినాలి. గుర్తుపెట్టుకోండి ఈ విషయం మాత్రం. మరి ఏ ఇతర పళ్ళను తీసుకోకూడదు. మీరు తినేటప్పుడు ఒక ప్రసాదంతో పాటు ఒక్కసారే అరటిపళ్ళు తినండి. దానితో